ఊర్లో వరి పొలం తీసేసిన వెంటనే మినువులు, పెసలు, బొబ్బర్లు ఇవన్నీ వేస్తుంటారు. ఈ మినువుల్ని మినపప్పుగా చేసి నేను హైదరాబాద్ పట్టుకెళ్ళడానికి తయారు చేస్తున్నాను. షాప్లోంచి పాలిష్ చేసిన గుండుపప్పు తెచ్చుకునే వాళ్ళకి ఇవన్నీ తెలియవు. మినపప్పులను తిరగల్లో చేసి చాటతో చెరిగి అన్నీ చేసిన తర్వాత అవి పప్పులా అవుతుంది. దాన్ని నానబెట్టి తొక్కంతా కడిగి అప్పుడు దాన్ని రుబ్బుకొని ఇడ్లీ, దోశ అవన్నీ చేసుకోవాలి. ఈ మొత్తం పప్పు చేసేసరికి నా ప్రాణం తల ప్రాణం తోక్కొస్తుంది. మామూలుగా అయితే ఈ మినువులు పట్టుకెళ్ళి మిల్లు దగ్గర పది రూపాయలు ఇస్తే పది నిమిషాల్లో పప్పు చేసి ఇచ్చేస్తారు. అవైతే నీట్గా కూడా వస్తాయి. మనం తిరగల్లో చేసింది కొంచెం గుండగుండగా అయితే. ఇదేమో తిరగలిలో ఇసిరి చేటతో చెరిగి అంతా క్లీన్ చేసిన పప్పు. ఇదేమో గుండ, అంటే తిరగలిలో నూక ముక్కలు ముక్కలు అయిపోయిన నూక. ఇదేమో వేస్ట్ అనమాట. దీన్ని ఆవులకి దానాలో వేసి ఉడకబెట్టి కుడితిలో కలిపేసి ఇస్తారు. బాగా ఇష్టంగా తింటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.